ఇంతటి చక్కటి ప్రోగ్రాం నిర్మిస్తున్నటువంటి మన నేర్నాల కిషోర్ అన్న గారికి, చక్రాల రగన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు పిట్టల రమేష్ అన్న అంతకుముందు రాసినటువంటి సాంస్కృతిక సారథి పాట. కల్మషమే లేని జిల్లా నా కరీంనగరం, కవులకు కళాకారులకు కవి గాయకులకు పుట్టినిల్లు నా కరీంనగరం. తెలంగాణ వాదానికి ఊపిరోసిన ఉద్యమాల నేల నా కరీంనగరం. సాంస్కృతిక సారథి ఉద్యోగాల జాడేది,
సాంస్కృతిక సారథి ఉద్యోగాల జాడేది,
అధికార వారధి కళాకారుల జాబేది.
అధికార సారథి కళాకారుల జాడేది,
సాంస్కృతిక సారథి ఉద్యోగాల జాడేది,
సాంస్కృతిక సారథి ఉద్యోగాల జాడేది,
అధికార వారధి కళాకారుల జాబేది.
అధికార వారధి కళాకారుల జాడేది,
కళాకారుల కన్నీరు, కళాకారుల కన్నీరు చూసైనా కరుణించండి.
సాంస్కృతిక సారథి ఉద్యోగాల జాడేది, అధికార వారధి కళాకారుల జాడేది,
కోసి గొంగడేసినం ధూమ్ధాము చేసినం, ఆహా అరే పల్లె పల్లె తిరిగినం పాటలెన్నో పాడినం,
కోసి గొంగడేసి చేసినాం, పల్లె పల్లె తిరిగినాం పాటలెన్నో పాడినాం,
కోసి గొంగడేసినం ధూమ్ధాము చేసినం,
కోసి గొంగడేసినాం దుమ్ముదాము చేసినాం,
పల్లె పల్లె తిరిగినం పాటలెన్నో పాడినం,
పల్లె పల్లె తిరిగినాం పాటలెన్నో పాడినాం,
రాత్రి పగలు ఆడినం రాష్ట్రం సాధించినం.
సారథి ఉద్యోగాల జాడేది,
ఉద్యోగాల అధికార వారధి ఆ సాంస్కృతిక సారథి ఉద్యోగాల జాడేది, సాంస్కృతిక సారథి
కళాకారుల జాడేది, ఉద్యోగాల జాడేది,
అధికార వారధి కళాకారుల జాబేది,
అధికార వారధి కళాకారుల జాడేది,
అధికార వారధి కళాకారుల జాబేది.
అధికార వారధి కళాకారుల జాడేది.
Okay, thank you.